đi ra ra na đi ra chạy tới đường nào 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 chạy tới

ா கண்ட வெங்கடராமணிக்கு கண்ட வெங்கடராமணி கால

రిచ్ రైతులు ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రిచ్ రైతులు ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి రైతుల ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో వ్యవసాయ రంగాన్ని ఎంతో అద్భుతంగా కీర్తిదింది రైతుల యొక్క మొక్కలలో చిరునవ్వులు చూస్తే ఈరోజు పద్నాలుగు నెలలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షోభంలో వ్యవసాయ రంగం పడ్డది పూర్తిగా రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి నిరాశ నిష్పల మధ్యలో ఉన్నారు రైతు బంధు రాక రైతులకు గిట్టుబాటు ధర లేక కరెంటు సక్రమంగా రాక పంట పొలాలకు నీళ్లు రాక అన్నీ కూడా ఈ ప్రభుత్వం తీవ్రమైనటువంటి రైతుల పట్ల నిర్లక్ష్య దోని అవలంబిస్తున్నారు కాబట్టి ఈరోజు ఏ పేపర్లో చూసినా ప్రధానమైనటువంటి శీర్షికలు నిన్న ఆదిలాబాద్ జిల్లాలో రైతులు మరి పత్తి తీసుకొచ్చి కొనుగోలు చేయకపోతే రోడ్డు మీద ధర ధర చేయాల్సిన పరిస్థితి వచ్చింది అదేవిధంగా వడ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి మరి కాంటా పెడితే ఇప్పటి వరకు బోనస్ గురించి అతి గతి లేదు రుణమాఫీ కాలేదు ఈరోజు మరి ఖమ్మంలో మిర్చి రైతుల ఆందోళన వరంగల్లో మిర్చి రైతుల ఆందోళన మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఎంతో కష్టపడి చాలా డబ్బులు కూళ్ళు ఖర్చు పెట్టి చాలా విపరీత చాలా కాస్ట్లీ మందులను కొట్టి ఈరోజు రైతులు వ్యవసాయం చేసిళ్ళు ఈరోజు ఉండేటువంటి ధరలు చూస్తే రైతులకు తీవ్రమైనటువంటి నిరాశ నిశ్ప్రాల మధ్య కొట్టుమిట్లాడుతున్నారు కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కానీ సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా కానీ ఎవరితోడైనా మరి ఏ ఎవరు ప్రభుత్వమే కొనుగోలు చేసి ఇరవై వేల ఐదు వందల రూపాయలు కనీస మద్దతు ధర పెట్టి మార్కెట్లో కొనుగోలు చేయాలని మరి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రాంతంలో చాలా పెద్ద మొత్తంలో మిర్చి పండించే రైతులు ఉన్నారు రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు కాబట్టి వారి బాధలను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు ఈరోజు ఎందుకంటే ప్రభుత్వానికి చెప్తే వినే పరిస్థితి కనబడతలేదు అది జాతిపిత మహాత్మా గాంధీకే ఒక అయ్యా మీ ద్వారానైనా ప్రభుత్వానికి కనిపింపు కావాలి మరి తక్షణమే మా రైతులను ఆదుకోవాలని దేశంతో మరి మహాత్మా గాంధీ గారికి మరి ప్రయటేషన్ ఇచ్చాం తక్షణమే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం మరి తక్షణమే స్పందించాలంటే మరి